పంతొమ్మిదవ లోక్సభ ఎన్నికలు, పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు దేశంలో అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో, ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా భావిస్తుంది. ఇప్పటిదా జరిగినటువంటి ఎన్నికల మాదిరిగా సాధారణంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కావు ఇవి. ఈ దేశ ప్రజలకు ఒక అగ్ని పరీక్ష లాంటి ఎన్నికలు అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ గత వందేళ్ల నుంచి తన రహస్య ఎజెండా ఏదైతే ఉందో దాని అమలు కోసం పార్లమెంటరీ వ్యవస్థలన్నింటినీ చేజిక్కించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చిన తర్వాత తన బలాన్ని పెంచుకుంటూ, తన శక్తిని పెంచుకుంటూ ఈ దేశంలో భారత రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని, ఓ ప్రజాస్వామిక స్వభావాన్ని మార్చాలని చెప్పి అది ఆలోచిస్తుంది. ముఖ్యంగా రెండవ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత అది మొత్తం ఎన్ఐఏ, సిబిఐ, ఈడీ, IT, ఎన్నికల వ్యవస్థ, చివరికి న్యాయ వ్యవస్థ దాకా అన్ని వ్యవస్థల్ని, పార్లమెంటరీ వ్యవస్థల్ని, చట్టబద్ధ వ్యవస్థలన్నింటినీ కూడా చేజిక్కించుకొని తన పట్టుని బిగించుకొని ఈ దేశంలో ప్రతిపక్షాలను లేకుండా, ప్రజాస్వామికవాదులు లేకుండా, మాట్లాడేవాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా మైనార్టీల మీద విద్వేషాన్ని వెళ్ళగక్కి మైనార్టీ విద్వేష భావజాలంతో ఈ దేశంలో మతరాజ్యాన్ని నిర్మించడం కోసం పూనుకుంటుంది. ఆ మతరాజ్య స్థాపనలో భాగంగానే రాముడిని తనకి ఎన్నికలకి తోడుగు తీసుకొచ్చుకున్నది. అదేవిధంగా మందిరాలు, ఆలయాలు, మసీదులు, అదేవిధంగా గోరీలు తవ్వడం ఇవే దాని ఎజెండాగా మారిపోయి ఈ దేశంలో ఉన్న వనరులన్నింటినీ ఒక పక్క కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్తూ, ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి ఈ దేశ వనరులను అప్పజెప్తూ, మరోవైపు ప్రజల్ని మత ప్రాతిపదికగా విద్వేషాలు రెచ్చగొట్టే ధోరణి అనేటువంటిది ఎలా ప్రధానంగా అనుసరిస్తూ ఉన్నది. అందుకోసం ఈ దేశంలో కీలక వనరులైనటువంటి రైల్వేలు, రక్షణయానం, అదేవిధంగా చ సహజ వాయువులు, నిక్షేపాలు, నౌకాయానం, ఇటువంటి అన్ని కీలకమైనటువంటి రంగాలు అన్నిటినీ స్వదేశీ విదేశీ కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకే సబ్కా వికాస్ సబ్కా అనేటువంటి నినాదం ఏదైతే ఉన్నదో, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది బూటకమైంది. ఆదానీ లాంటి వాళ్ళకి, అంబానీ లాంటి వాళ్ళకే ఈ దేశంలో వికాసం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. నలభై ఏళ్లలో ఎప్పుడు లేనంత నిరుద్యోగం ఈ దేశంలో పెరిగింది.
సంపద అసమానతలు పెరిగినాయి. కాబట్టి అదే అందుకనే ఈ దేశంలో రానున్న ఎన్నికల్లో ఆధారం చేసుకొని ఈ దేశంలో ఫ్యాసిజాన్ని తీసుకురావడానికి, మత ఫ్యాసిజాన్ని తీసుకురావడానికి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ దేశంలో లౌకికవాదులకి, ప్రజాస్వామికవాదులకి, కమ్యూనిస్టులకి, మైనార్టీలకి, ప్రజాస్వామికవాదులకి, చివరికి కనీసమైనటువంటి బూర్జువా ప్రజాస్వామిక హక్కులు కోరేటువంటి సాధారణ ప్రజలకు కూడా వ్యతిరేకమైంది, ప్రబల శత్రువు అయింది బీజేపీ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి రానున్న ఎన్నికల్లో బీజేపీని, బీజేపీ మిత్రపక్షాన్ని ఓడించాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ పిలిపిస్తుంది. అందుకనే ఆల్ ఇండియా స్థాయిలో మేము ఎక్కడా పోటీ చేయకుండా బీజేపీని ఓడించటమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు క్రియాశీలకంగా బీజేపీని ఓడించడానికి కృషి చేయాలని చెప్పి మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగానే ట్రయాంగిల్ పోటీ ఉన్న దగ్గర, మూడంచెల పోటీ ఉన్న దగ్గర ఎవరు గెలవగలిగితే బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళని గెలిపించడానికి ప్రజలు కృషి చేయాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అరకు పార్లమెంటు స్థానంలో సిపిఎం అభ్యర్థి పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నాడు ఇండియా కూటమిలో భాగంగా. అదేవిధంగా రంపచోడవరంలో వాళ్ళ అభ్యర్థి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేస్తున్నాడు, పాణ్యంలో పోటీ చేస్తున్నాడు. వాళ్ళు మా మద్దతు కోరారు. అదేవిధంగా మేము ఆ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి మేము ఇండియా కూటమిలో భాగంగా వాళ్ళు పోటీ చేస్తున్నట్టు ఆ ప్రాంతంలో వాళ్ళకి మద్దతునియ్యాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. వాళ్ళకి మా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలవరం నియోజకవర్గంలో సోదర విప్లవ పార్టీ అయిన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక అభ్యర్థి నిలబెట్టింది. ఆ అభ్యర్థి రామ్మోహన్ అని చెప్పి సరియం రామ్మోహన్, ఆ అభ్యర్థిని కూడా మేము బలపరచడం జరుగుతున్నది. కాబట్టి ఎక్కడైనా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయడం, ఫ్యాసిజాన్ని మట్టి కరిపించడం, పార్లమెంటులో వీలైనన్ని తక్కువ స్థానాలకి బీజేపీని పరిమితం చేయడం అనేటువంటిది ప్రజల కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. అందుకనే ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించడానికి మా పార్టీ కార్యకర్తలు కూడా శక్తివంతంగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండో విషయం, నిన్న ఈ ఫ్యాసిజంలో భాగంగానే కాకతీయ యూనివర్సిటీలో కొంతమంది రచయితలు, ప్రజాస్వామికంగా ఉండే రచయితలు ఒక సదస్సు పెట్టుకొని ఒక పుస్తక పరిచయం, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఏబీవీపీ గుండాలు వాళ్ళ మీద దాడి చేసి కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రచయితలు, ప్రజాస్వామికవాదుల పట్ల కూడా ఒక యూనివర్సిటీలో రచయితలు కూడా సభ జరుపుకోలేని వాతావరణాన్ని బీజేపీ ఏతర ప్రతిపక్షం అధికారంలో ఉన్న రాష్ట్రంలోనే చేయగలుగుతుందంటే ఇక బీజేపీ అధికారంలోకి వస్తే ఎలాంటి స్థితి ఉంటుందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకనే ఆ దాడిని అందరం తీవ్రంగా ఖండించాలా, దానికి వ్యతిరేకంగా తీవ్ర నిరసన తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగానే T S D F Telangana state democratic forum అనేటువంటిది అనేక పార్టీలతోని, ప్రజా సంస్థలతోటి, ప్ర మేధావులతోటి కలిపి ఏర్పడింది. ఆకునూరి మురళి, అదేవిధంగా జస్టిస్ చంద్రకుమారు, వినాయక రెడ్డి, ఇటువంటి అనేక మంది మేధావులతో కలిసి ఏర్పడింది. అందులో మా పార్టీ కూడా భాగస్వామ్యం. ఈ ఈ టీఎస్డిఎఫ్ కూడా ఒకటో తారీఖు నుంచి పదకొండో తేదీ వరకు రాష్ట్రంలో బస్సు యాత్ర నిర్వహించి బీజేపీని ఓడించాలి అనేటువంటి కార్యక్రమం తీసుకున్నది. తెలంగాణ జాగో టీఎస్డిఎఫ్ కలిసి ఆ కార్యక్రమం తీసుకుంది. అందులో కూడా మేము క్రియాశీలకంగా పాల్గొంటాం. ఆ యాత్రను కూడా విజయవంతం చేయాలని చెప్పి ప్రజలని, మా పార్టీ శ్రేణుల్ని కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈ రెండు వేల పద్నాలుగులో మొదటిసారి అధికారంలోకి వచ్చింది. అంటే మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ హిందూ మెజారిటీని మైనారిటీల మీద ఒక విద్వేషాన్ని కలిగించడం అనేది అది ఆర్ఎస్ఎస్ నేపథ్యంలో ఉంది కాబట్టి అటువంటి ప్రయత్నమే దాన్ని ప్రధానంగా. అయితే పద్నాలుగులో కొద్దిగా ప్రారంభం చేసింది, పంతొమ్మిదిలో అది ఆ తీవ్ర రూపం కూడా దాల్చింది. ముఖ్యంగా మణిపూరు రాష్ట్రంలో పెద్ద ఎత్తున హింసాకాండ జరుగుతుంది. చాలా చోట్ల కూడా ముస్లింల మీద గోరక్షణ పేరు అనుకోండి, లేకుంటే లవ్ జిహాద్ అనుకోండి, ముఖ్యంగా ఈ సిఏఏ చట్టం అనేది ముస్లింలు తమ పౌరసత్వం రుజువు చేసుకోవాలి అనే పద్ధతిలో అది ముస్లింల మైనారిటీని అందరినీ కూడా భయభ్రాంతానికి గురి చేస్తుంది. ఒకవేళ ఈ మూడవసారి అధికారంలోకి వస్తే దానికి ఇంకా బరి తెగించి అటువంటి ప్రయత్నాలు అది చేస్తుంది. మీరు చూడండి, త్రీ సెవెంటీ కూడా ఒక రాష్ట్ర స్వయం ప్రతిపత్తి ప్రాంతాన్ని అది ఆ జమ్మూ కాశ్మీర్ కలిగి ఉంది. దాన్ని తొలగించడం కూడా ఘనమైన విషయంగా అది మాట్లాడుతుంది. ఇది అనేక రాష్ట్రాల మీద కూడా రాష్ట్ర అధికారాలను, అంటే మన దేశము ఒక ఫెడరల్ స్వభావం గల దేశంగా ఉండాలి. అట్లా కాకుండా ఒకే పార్టీ అని రకరకాల ఒకేసారి ఎన్నికలని, అంటే ఈ పద్ధతి అంతా ఒక కేంద్రీకృతమైన పాలనా విధానాన్ని ఒక నిరంకుశ రాజరికం లాగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అంటే ఆ ప్రయత్నాలకు ఒక హిందూ మెజారిటీని ఒక ఉన్మాదులుగా, మైనారిటీ మత విద్వేషులుగా మార్చే ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక రకంగా చూస్తే జర్మనీలో ఏ రకంగా అయితే యూదు మైనారిటీకి వ్యతిరేకంగా జర్మన్లను అందరినీ కూడా ఆ రకంగా ఉన్మాదులుగా మార్చిండ్రో అటువంటి లక్షణాలన్నీ కూడా బీజేపీ ఆ ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఎందుకంటే ఒక ఇరవై కోట్ల మంది ముస్లింలు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళంతా వేల ఏళ్ళకెళ్ళి కూడా ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళు తర్వాత తర్వాత వాళ్ళ రకరకాల కారణాల చేత ఎవరైనా మత స్వేచ్ఛ ఉంది కాబట్టి మతాలను మార్చుకోవచ్చు. కానీ వాళ్ళని ఎంత డైరెక్ట్గా బీజేపీ తయారైందంటే ముస్లిం రిజర్వేషన్ కూడా నేను తీసేస్తానంటుంది. అంటే ముస్ అంటే మత ప్రాతిపదిక మీద రిజర్వేషన్స్ ఉండొద్దు అనేది రాజ్యాంగంలో ఉంది అనే పేరు మీద, కానీ వాస్తవంగా ముస్లిం మత ప్రాతిపదిక రిజర్వేషన్ కాదు అది. ముస్లింలే ఉండే బీసీలు ఇప్పుడు చూడండి, బౌద్ధం అంటే బౌద్ధాన్ని స్వీకరించిన వాళ్ళు కానీ, ఈవెన్ క్రైస్తవులు కానీ ఎస్సీలు బీసీలు దాంట్లో జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా బీసీలుగా చూస్తున్నారు. అది క్రైస్తవ మత ప్రాతిపదిక కాదు. అదే రకంగా బౌద్ధం, సిక్కు ఇలాంటివన్నీ కూడా. కానీ ఒక్క ముస్లింనే ఇది మతం ప్రాతిపదిక మీద ఇవ్వడం సరైనది కాదని నాలుగు శాతం రిజర్వేషన్ కూడా తొలగిస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఎంత బరి తెగించి మాట్లాడుతున్నారో. ఇదంతా కూడా రాజ్యాంగానికి ఇది వ్యతిరేకము. ఎందుకంటే ఇదంతా ఒట్టి మాటలు కాదు వాళ్ళు చెప్పేటిదంతా. కర్ణాటకలో అట్లే తొలగించారు వాళ్ళు. నాలుగు శాతాన్ని తొలగించేసి వాళ్ళు ఎవరికి ఇచ్చారు? వక్కలిగలకు, అంటే కొంత ఫార్వర్డ్గా ఉండేవాళ్ళు, తర్వాత లింగాయతులకి ఇచ్చారు. అంటే ఈ రకంగా హిందువుల్లో ఉండే వాళ్ళందరినీ కూడా అంటే అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. అసలు ప్రధానమంత్రి స్థాయి మనిషి ఏం మాట్లాడుతున్నాడు? ఒకవేళ కాంగ్రెస్కి అధికారం వస్తే మొత్తం సంపద అంతా కూడా ముస్లింలకు పనిచేస్తాడని మాట్లాడుతున్నారు. అంటే హిందువులు ఎంతగా రెచ్చగొడుతున్నాడు అంటే మంగళసూత్రాలు కూడా మీకు మిగలకుండా చేస్తాడు. అంటే ఆ స్థాయి నాయకుడు అట్లా మాట్లాడంటే అంటే ఏమీ సరిహద్దులు లేవు ముస్లిం వ్యతిరేకంగా మాట్లాడడానికి. కాబట్టి ఇదంతా కూడా జర్మనీ తరహా ఫ్యాసిజాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలే. కాబట్టి మేము అంటే వేరే అంటే గతంలో అంతా కూడా మేము పాలకవర్గ పార్టీలన్నింటినీ కూడా, ఇవి దోపిడీ వర్గ పార్టీలు అందరినీ కూడా మనం వ్యతిరేకించాలనే లైన్లో మేము ఉంటిమి. కానీ ఈసారి ఇది కొత్త అంటే ఒక రకమైన జర్మనీ తరహా ఫ్యాసిజం కాబట్టి అంటే పాలకవర్గ పార్టీలో ఉండే తేడాలను కూడా గమనించి ఈ సాధారణ బూర్జువా పార్టీ వేరే, బీజేపీ పార్టీ వేరే. కాబట్టి బీజేపీ ఫ్యాసిజం తీసుకొస్తుంది కాబట్టి దాన్ని ఓడించండి అని చెప్పి మేము పిలిపించినాం. దేశవ్యాప్తంగా కూడా మా పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా, బీజేపీకి ఎక్కడైతే పోటీ ఉంటుందో వేరే బహుముఖ పోటీ లేకుండా చోటైతే డైరెక్ట్గా ఇండియా కూటమిని కూడా గెలిపించి బీజేపీని ఓడించండి అనే లైన్ కూడా మేము తీసుకున్నాం. ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఏ రకంగా సరే బీజేపీని ఓడించాలి. మిగతా ఏ పార్టీలైనా అంటే ఏదైతే గెలిచే అవకాశం ఉంటో దాన్ని పరిశీలించి దాన్ని దాన్ని ఓడించడానికి ప్రయత్నం చేయాలని మొత్తం ప్రజానీకాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ రెండవసారి అధికారానికి వచ్చిన తర్వాత అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తున్నటువంటి స్థితి ఉంది. అన్ని రంగాలను, అన్ని వ్యవస్థలను తన భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తులతో ఇవాళ నింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. తనకి వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా, అది ప్రగతిశీల వ్యక్తులు కావచ్చు, కనీస ప్రజాస్వామిక శక్తులను కూడా, ఆ ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్ళని కూడా భరించలేనటువంటి, ఆమోదించలేనటువంటి ఒక స్థితి ఇవాళ కనపడుతున్నది. అనేక మంది మేధావులని ఇవాళ జైళ్లలో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆఖరికి ఢిల్లీ ముఖ్యమంత్రి ఒక అవినీతి పేరుతోటైనా ఎన్నికలకు ముందు అరెస్ట్ చేసి వాటికి జైల్లో పెట్టడం, బెయిల్ లేకుండా జైల్లో పెట్టడం అనేటటువంటిది జరిగింది. అట్లా జర్నలిస్టుల మీద కూడా, అంటే తనకి వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా న్యూస్ క్లిక్ లాంటి పత్రికల మీద దాడులు చేయించడము, తనని పురాయిస్కని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము మనం చూసాం. అట్లాగే బీబీసీ మీద కూడా, ఒక ప్రముఖ ఛానల్ అయినటువంటి బీబీసీ మీద కూడా అనేక ఈటీ ఈడీ I IT దాడులు చేసి అసలు అది మూసేసుకునేటటువంటి పరిస్థితిని బీజేపీ తీసుకురావడం అనేటటువంటి జరిగింది. ఆఖరికి ప్రసార భారతిని ఇవాళ తన ప్రచార భారతిగా ఇవాళ మార్చుకున్నటువంటి దాని లోగో కలర్ను కూడా మార్చి ఇవాళ తన కాషాయ రంగుని మార్చడం అనేటటువంటి జరిగింది. ఇట్లా మనం ఈ పదేళ్ల పాలనలో చూస్తే బీజేపీ తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని తప్ప తనకు ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా భరించలేనటువంటి స్థితి ఇవాళ దేశంలో నెలకొని ఉంది. అందుకని బీజేపీని ఇవాళ ఎన్నికల్లో తను చెప్తా ఉంది, మైండ్ గేమ్ ఆడుతుంది, నాకు నాలుగు వందల సీట్లు వస్తాయి అనేటటువంటి మైండ్ గేమ్ ఆడుతుంది. అందుకని ఈ మైండ్ గేమ్ని ప్ర ప్రజలు అర్థం చేసుకొని బీజేపీని ఓడించాలనేటటువంటిది మేము సిపిఎంఎల్ మాస్ లైన్గా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.